సీరియల్స్ అంటే మా పెద్ద కోడలికి పంచప్రాణాలు. తెల్లారిన దగ్గర నుంచి అర్ధరాత్రి వరకైనా సీరియల్స్ తప్ప మరేమీ చూడదండి మా పెద్ద కోడలంటూ నా మీదే సెటైర్లేస్తుంది ఈ మధ్య మా అత్తయ్య. నిజంగానే అంతలా చూసేదానివా? అర్ధరాత్రి వరకు కాదులే కానీ అయినా ఇద్దరం కలిసే చూసేది. అయినా నన్ను మాత్రమే నాకెందుకు దేవుడా ఇలాంటి టీవీ పిచ్చి కోడల్ని ఇచ్చావంటూ ఎత్తి పొడుస్తుంటుంది. మత్తయ్యకి నేను కాదు, ఆ చిన్న కోడలైతేనే కరెక్ట్. ఏం చేసేదేంటి? తనకి మూవీస్ సీరియల్స్ ఇంట్రెస్ట్ లేదంట, ఓన్లీ హర్రర్ పిక్చర్సే ఇంట్రెస్ట్ అంట. రోజుకు రెండైనా చూడకపోతే చూసినట్టు ఉండదు అత్తయ్య, నాకు తోడుగా మీరు కూర్చోండి అంటే ఈ మధ్య రోజు అవే చూస్తున్నారు. అలాని మా అత్తయ్యకి ధైర్యం ఎక్కువ అనుకోకు. నాలుగైదు రగ్గుల్ని నిండుగా కప్పుకొని అరకిలో దూది చెవిలో దూర్చి నల్ల కళ్ళజోడు పెట్టుకొని వణుకుతూ తన పక్కన కూర్చుంటుంది. చెప్పడం ఏ క్షణమైనా మా అత్తయ్య గుండె పగిలి టప్పా కట్టచ్చు.